నమస్తే, welcome to N H T V. Champions Trophy ఫిబ్రవరిలో జరగబోతోంది. ఫిబ్రవరి నైన్టీన్త్ ఫిబ్రవరి పంతొమ్మిదిన ప్రారంభం కాబోతోంది. పాకిస్తాన్ దుబాయ్ వేదికగా ఈ మ్యాచ్లు జరగబోతున్నాయి. అయితే champions trophy సజావుగా జరుగుతుందా జరగదా? ఎందుకంటే మొదటి నుంచి కూడా భారత్ మేం పాకిస్తాన్లో క్రికెట్ ఆడేది లేదు అని తేల్చి చెప్పడంతో భారత జట్టు యొక్క అభ్యర్థనను మన్నించి దుబాయ్కి భారత జట్టు ఆడే మ్యాచ్లు షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మరికొత్త వివాదం జెర్సీ, భారత జట్టు జెర్సీ పైన పాకిస్తాన్ పేరు ఉండకూడదంటూ కొత్త వివాదం నెలకొంది. అయితే దీనికి BCCI సెక్రటరీ క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అలాగే ఓపెనింగ్ సెరమనీకి రోహిత్ శర్మ వెళతాడా వెళ్ళడా, ఈ అంశం కూడా కొంత సస్పెన్స్ నెలకొన్నట్టుగా కనిపిస్తోంది. అసలు ఏం జరిగేటువంటి అవకాశం ఉంది ఈ అంశంలో? అసలు క్రీడలను రాజకీయాలను ముడి పెట్టొచ్చా పెట్టకూడదా? పాకిస్తాన్ పీసీబీ విమర్శిస్తోంది భారత ప్రభుత్వాన్ని, బీసీసీఐని పొలిటిసైజ్ చేస్తున్నారు క్రీడల్ని అంటూ విమర్శిస్తోంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? నాతో మాట్లాడడానికి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ స్పోర్ట్స్ జర్నలిస్ట్ అలాగే nhtv ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ శివప్రసాద్ గారు. శివప్రసాద్ గారు నమస్తే.
నమస్తే సార్.
పీసీబీ మళ్ళీ పాత పాటే పాడుతోంది, క్రీడలని రాజకీయాల్ని ముడి పెట్టకండి అంటూ మాట్లాడుతోంది. మీ ఇనిషియల్ రియాక్షన్?
క్రీడల్ని రాజకీయాల్ని ముడిపెట్టకుండా ఉండాలంటే క్రీడల మీద రాజకీయ ప్రభావం లేకుండా ఉండాలి, అది ఏ దేశమైనా సరే. కానీ మీ దేశంలో జరిగే ఈవెంట్స్కి రాజకీయ ప్రభావాలు ఉన్నాయిగా. అనేక సందర్భాల్లో టీములు ఆడకుండా వెళ్ళిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అక్కడ జరిగినటువంటి పరిస్థితుల కారణంగా, దాడుల కారణంగా సిరీస్ని మధ్యలో అర్థంతరంగా ముగించుకుని వెళ్ళిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి.
అవును, చాలా ఉన్నాయి. అవును,
మరి మీరు ఒక ఇంత పెద్ద గొప్ప దేశంగా మీరు మీ బయట నుంచి వచ్చినటువంటి ప్లేయర్స్కి మీరు ఆ మాత్రం ప్రొటెక్షన్ ఇవ్వలేకపోయారా? మరి మీరు ఫుల్గా మీరు కాన్సన్ట్రేట్ చేసి చాలా జాగ్రత్తగా కనుక నిర్వహించుంటే అటువంటి ఇన్సిడెంట్స్ అన్నీ ఎందుకు జరిగినాయి అంటే మీరు సరిగ్గా చేయలేదు, ఎక్కడో లోపాలు ఉన్నాయనే కదా దాని అర్థం. ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు క్రీడలు ముడిపెట్టకుండా ఉండడం అనేది ఎట్లా సాధ్యపడుతుంది? పైగా భారతదేశం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి అంశం. బేసికల్లీ ఇక్కడ జరిగేటటువంటి అతి ప్రధానమైనటువంటి ఉగ్రవాదానికి కారణమవుతున్నది పాకిస్తాన్. కాశ్మీర్ని తీసుకోండి, కాశ్మీర్లో చేస్తు చేసినటువంటి అత్యాచారాలు, ఊచకోతలు, ఉగ్రవాదం, భయంకరమైనటువంటి ఉగ్రవాదం, సరిహద్దులు దాటి దొంగతనంగా కాశ్మీర్లో ప్రవేశించి అక్కడ మూకలన్నింటినీ కూడా చేరదీసి ప్రభుత్వ వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడితే వాళ్ళందరినీ కూడా తమ టీమ్స్లో జాయిన్ చేసుకుని భయంకరమైనటువంటి ఉగ్రవాదం చేసింది పాకిస్తాన్.
ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం.
ఈరోజు కూడా వాళ్ళ పంథాలో ఇంత కూడా మార్పు రాలేదు. ఈవెన్ బంగ్లాదేశ్లో ఇటీవల జరిగినటువంటి పరిణామాల తరువాత బంగ్లాదేశ్లో పాకిస్తాన్ అనధికారిక పత్తనం చలాయిస్తుంది.
అవును
చైనా కానీ పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్లో వీలైనంత వరకు తమ యొక్క చర్యలకు అనుకూలంగా ఉండేటట్టుగా మొత్తం అంతా కూడా తమ స్వాధీనంలో చేసుకునే దిశగా వాళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును
ఉగ్రవాదానికి తీవ్రమైనటువంటి కట్టడి ఏర్పడింది కాబట్టి భారతదేశంలో మనకున్న ఇంటెలిజెన్స్ కావచ్చు, సీమాంతర ఉగ్రవాదం నెరపడానికి బోర్డర్స్ దాటి రావడానికి వాళ్ళకి అవకాశం లేనటువంటి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా టెక్నికల్గా కానీ మ్యాన్లీగా కానీ మ్యాన్ పవర్తో కానీ చాలా అత్యద్భుతంగా మోడీ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో బంగ్లాదేశ్ని ఆశ్రయం చేసుకుని బంగ్లాదేశ్ నుంచి ఉగ్రవాదుల యొక్క చొరబాటుకి ప్రయత్నాలు చాలా ఘోరంగా జరుగుతున్నాయి.
అవును.
చాలామంది ఇప్పటికే కలకత్తాలో ప్రవేశించారు అనేటటువంటి అంశాలు కూడా కొన్ని తెర మీదకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మీరు ఉగ్రవాదం మానకుండా, పక్క దేశానికి మీరు సయోధ్య చేయకుండా, సయోధ్య నెరపకుండా ప్రతిదాన్ని మీరు వ్యతిరేకిస్తూ వీలైనంత వరకు ఇండియాని ఎట్లా వేలుపెట్టి వేలెత్తి చూపించాలా, ఎట్లా విమర్శించాలా, అక్కడ అన్సర్టనిటీ ఇన్స్టెబిలిటీ ఎప్పుడు ఎట్లా తేవాలి అని ఆలోచించేటటువంటి పరిస్థితిలో పాకిస్తాన్ ఉన్నప్పుడు రాజకీయంగా ఏమవుతుంది? మరి దాని క్రీడల మీద ఇంపాక్ట్ చూపించదా? శత్రుదేశం అని ఓపెన్గా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలరు? అందువల్లనే ఈ రెండింటిని ముడిపెట్టడం అని విమర్శ ఏదైతే చేస్తున్నారో అది ముందు వాళ్ళని వాళ్ళు సరి చేసుకుని అప్పుడు భారతదేశాన్ని కానీ bcci ని కానీ ప్లేయర్స్ని కానీ వాళ్ళు విమర్శిస్తే బాగుంటుంది.
తర్వాత అయితే ఇప్పుడు captain Rohit Sharma Pakistan opening ceremony captains అందరూ కలిసి ఒక ఈవెంట్ ఉంటుంది కదా, ఆ కార్యక్రమానికి హాజరవుతాడా లేదనేది ఒక పెద్ద సస్పెన్స్లా కనిపిస్తుంది.
అవును
bcci కూడా ఇంతవరకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు.
అవును
మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటి? రోహిత్ శర్మ పాకిస్తాన్ వెళితే మంచిదా, క్రీడా సంప్రదాయాలను గౌరవించి, లేదు మనకి ఎలాగైతే వద్దనుకున్నామో పాకిస్తాన్తో క్రికెట్ వద్దనుకున్నామో అలాంటి దేశానికి వెళ్ళ వెళ్ళకపోవడం మంచిదంటారు?
లేదంటే ఇక్కడ స్పోర్ట్స్మన్ స్పిరిట్ అనేది కొంతవరకు ఇక్కడ పాటించాల్సినటువంటి అవసరం ఉంది బేసికల్లీ. ఎందుకంటే టీమ్స్ మొత్తం అన్నీ కూడా లైనప్ అయ్యి ఆ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేసినటువంటి టీమ్స్ అన్నీ కూడా లైనప్ అయ్యి అందరూ కలిసి ఒక ఫోటోగ్రాఫ్ తీసుకోవడం అనేది ఆనవాయితీ. కాబట్టి కెప్టెన్గా రోహిత్ శర్మ కనుక దానికి అటెండ్ కాకపోతే భారతదేశం ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసిందా లేదా అనేది ఇప్పుడు అందరికీ తెలుసు. కానీ భవిష్యత్తులో రికార్డ్స్ జోలికి వెళ్ళినప్పుడు భారతదేశం దాంట్లో లేదనుకునేటటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది, పర్టికులర్గా చెక్ చేసి చెప్తే తప్ప, చూస్తే తప్ప. కాబట్టి క్రీడా స్ఫూర్తిని గౌరవిస్తూ రోహిత్ శర్మని డెఫినెట్గా పంపిస్తారని నేను అనుకుంటున్నాను పాకిస్తాన్కి. ఎందుకంటే ఒక డిగ్నిటరీ హోదాలో అక్కడికి వెళ్ళి కేవలం ఆ ఫంక్షన్లో మాత్రమే పార్టిసిపేట్ చేసి అక్కడి నుంచి నేరుగా అతను దుబాయ్ వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంది.
పాల్గొనేటట్టు
కాబట్టి రోహిత్ శర్మని పంపిస్తారని నేను అనుకుంటున్నా. bcci ఇంతవరకు దానికి సంబంధించి ఎట్లాంటి క్లారిటీ ఇవ్వలేదు.
ప్రకటించలేదు,
అట్లాగే భారతదేశ వైఖరి ఏమిటి ఈ విషయంలో, భారత ప్రభుత్వ వైఖరి ఏమిటి అనే అంశంలో కూడా స్పష్టత లేదు ఇప్పటిదాకా. ఇక టైం ఉంది, చాలా టైం ఉంది కాబట్టి, ఫిబ్రవరి నైన్టీన్త్ కాబట్టి అందువల్ల they may take their own time, but పంపిస్తారని నేను అనుకుంటున్నా.
చాలా టైం ఉంది.
ఇకపోతే జెర్సీ కాంట్రవర్సీ జెర్సీ కాంట్రవర్సీ వివాదం ముందు ఇప్పుడైతే సెక్రటరీ చెప్పారు, మేము ఐసీసీ నిబంధనలను గౌరవిస్తాం, ఫాలో అవుతాం, ఆ లోగో ఏదైతే ఉందో అందరి అన్ని టీషర్ట్ల మీద ఎలాగైతే ఉంటుందో భారత జట్టు ఆటగాళ్ళు ధరించే వాటి మీద కూడా ఉంటుంది, మేము గౌరవిస్తామని చెప్పారు. మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటి అసలు జెర్సీ కాంట్రవర్సీకి సంబంధించి?
జెర్సీ జెర్సీ వేసుకోవాల్సినటువంటి అవసరం లేదండి. ఆ జెర్సీ వేసుకోవాల్సినటువంటి అవసరం లేదు.
లేదా?
లేదు.
హోస్టింగ్ కంట్రీ కాబట్టి ఆ పేరు పాకిస్తాన్ పేరు ఉండాలి అనేది
హోస్టింగ్ కంట్రీ పేరు ఉండాలనే నిబంధన ఎక్కడా కూడా ఐసీసీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎక్కడా మెన్షన్ చేసినట్టుగా నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు నాకు తెలియదు అంతకు మించి.
లేదు.
కానీ నాకు తెలిసి అయితే దాంట్లో లేదు. అది వేయడం అనేది ఒక ఆచారంగా ఆనవాయితీగా వస్తుంది. కానీ మన జెర్సీ మీద
పాకిస్తాన్ పేరుని కాదు కానీ పీసీబీ అని ఉండొచ్చు బహుశా,
Whatever it may be, మన మన జెర్సీ మీద పాకిస్తాన్ పేరు కానీ పాకిస్తాన్కి సంబంధించినవి కానీ వేసుకోవడం అనేది అవసరం లేదు.
ఉండాల్సిన అవసరం
అది జరగని పని కూడా యాక్చువల్గా. ఇంత బద్ధశత్రువుగా ఉండి ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఎన్ని రకాల అరాచకాలకి అఘాయిత్యాలకి పాల్పడుతూ వేలాది మందిని పొట్టబెట్టుకుని పొట్టన పెట్టుకున్నటువంటి భయంకర ఉగ్రవాదానికి కారణమైనటువంటి పాకిస్తాన్ ఆ పేరుని మనం దాని మీద ధరించడం అంటే భారతదేశాన్ని డెఫినెట్గా చిన్నపరచడమే. మీకేమైనా అభ్యంతరం ఉంటే పాకిస్తాన్లో ఆడమని చెప్పాం మనం, అవసరమైతే టోర్నమెంట్ మార్చుకోండి కానీ మేము పాకిస్తాన్లో ఆడమని చెప్పాం. సో మొత్తానికి అమికబుల్గా దుబాయ్లో పెట్టేటట్టుగా ఒక ఏర్పాటు చేశారు దానికి. అందుకు పాకిస్తాన్ ఏం చేసింది, రేపు మేము కూడా ఏదైనా టోర్నమెంట్ ఆడాల్సి వస్తే మేము కూడా ఇండియాలో ఆడడం, మాకు దుబాయ్లో కండక్ట్ చేయించండి మాకు అని చెప్పారు.
ఆశ్చర్యకరంగా ఈ నిర్ణయానికి ఐసీసీ కూడా అంగీకారం తెలపడం అనేది కొంచెం భారత క్రికెట్ అభిమానులకి క్రీడాభిమానులకి షాక్ అనిపించింది.
కరెక్టే. అంటే బేసికల్లీ ఏంటంటే ఎందుకు పాకిస్తాన్ వద్దంటున్నాం అంటే సెక్యూరిటీ రీజన్స్, శత్రుదేశం అనేది ఒకటి number one.
సెక్యూరిటీ రీజన్స్, అవును
Number two, security concerns అక్కడ చాలా ఉన్నాయి.
ఉన్నాయి,
కానీ భారతదేశంలో అట్లాంటి సెక్యూరిటీ కన్సర్న్స్ ఏం లేవే.
బట్ అయినా కూడా వాళ్ళు వితండవాదం చేస్తున్నారు
వితండవాదం చేస్తున్నారు. సరే, ఒక ఒక దేశం అలా కోరుతోంది కాబట్టి, సభ్య దేశం ఒకటి అలా కోరుతోంది కాబట్టి, ఆ రకంగా కోరింది కాబట్టి భారతదేశం, పాకిస్తాన్ కూడా అదే రీజన్ చూపిస్తోంది కాబట్టి ఒకవేళ ఐసీసీ సభ్య దేశాలు అన్నీ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తాయి. Not only the chairman, Jay Shah chairman అయి ఉండొచ్చు కాక సభ్య దేశాలు అన్నీ కూడా దాంట్లో ఉంటాయి కాబట్టి ఓటింగ్ ప్రక్రియలో పాకిస్తాన్ యొక్క విజ్ఞప్తిని వాళ్ళు అంగీకరించి ఉండవచ్చు.
మిగతా సభ్య దేశాలు
అందువల్ల ఓకే, దానికి కూడా ఓకే, ప్రాబ్లం ఏం లేదు. అది కొంత బాధాకరం, ఇండియన్స్ అందరికీ బాధ కలిగించినప్పటికీ కూడా రీజనబుల్గా కనుక మనం రూల్స్ ప్రకారం కనుక మనం చూస్తే ఈ దేశం ఇట్లా అడుగుతుంది కాబట్టి మేము కూడా అట్టగే వెళ్ళాం అక్కడికి, మాకు కూడా దుబాయ్లో ఏర్పాటు చేయండి అనే దానికి ఓకే చెప్పుండొచ్చు, అంతవరకు అది పర్వాలేదు.
చెప్పుండొచ్చు,
కానీ జెర్సీ విషయంలో ఈ నిబంధన వచ్చింది కాబట్టి ఇప్పుడు అట్లాగే ఇండియాలో ఏదైనా టోర్నమెంట్ జరిగి మేము పార్టిసిపేట్ చేయాల్సి వస్తే మా మ్యాచ్లు దుబాయ్లో కండక్ట్ చేస్తారు కాబట్టి అప్పుడు మేము ఇండియా ఇచ్చినటువంటి జెర్సీని కూడా మేము వేసుకోం, దాని మీద కండక్టింగ్ కంట్రీ నేమ్ కూడా ఉండకూడదు మాకు కూడా అనే డిమాండ్ కూడా వాళ్ళు పెడతారు రేపు. వైస్ వర్సా వాళ్ళేంటి భారతదేశం ఏ డిమాండ్ చేసిందో అదే డిమాండ్ వాళ్ళు చేస్తున్నారు. అది మనకు ఆల్రెడీ దుబాయ్ విషయంలో మనకి క్లారిటీ వచ్చింది.
వచ్చింది. అవును.
కాబట్టి ఇప్పుడు జెర్సీ విషయంలో కూడా వాళ్ళు అదే చేయబోతున్నారు రేపు పొద్దున. అంతకుమించి వాళ్ళు చేయడానికి ఏం లేదు. వాళ్ళు అది వేసుకుని తీరాల్సిందే అని కనుక అంటే ఈవెన్ ఇండియా టోర్నమెంట్ నుంచి బయటకు వెళ్ళిపోయినా కూడా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అందువల్ల దీని అమికబుల్ సొల్యూషన్ అంటూ దీనికి ఏమీ లేదు. ఉండే ఒకే ఒక ఒకే ఒకే ఒక అంశం ఏంటంటే భారత్ దాన్ని ధరించదు కాబట్టి మేము కూడా రేపొద్దున ధరించాము అనేటటువంటి కంక్లూషన్కి పాకిస్తాన్ వచ్చే అవకాశం ఉంది. BCCI ఆల్రెడీ మాట్లాడింది ఇప్పటికే, ఐసీసీ కూడా దాని మీద మాట్లాడింది. లోగో ధరించాలి, వరల్డ్ కప్ లోగో ఖచ్చితంగా ధరించాలి, కానీ పీసీబీ అని ఉండాల్సినటువంటి అవసరం లేదు, మ్యాండేటరీ ఏమీ కాదు.
లేదు, మ్యాండేటరీ ఏం కాదు.
కాబట్టి ఐసీసీ దీనికి అనుకూలంగానే మాట్లాడే అవకాశం ఉంది. తన తన ఆర్డర్స్ తను పాస్ చేసే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంది. పాకిస్తాన్ చేయగలిగింది ఏం లేదు కాబట్టి చేయగలిగిందల్లా ఒకే ఒక్క అంశం, మేము కూడా ధరించాం రేపొద్దున అని వాళ్ళు భీష్మించి కూర్చుంటారు. అంతకుమించి సాధించేదేం లేదు.
ఇప్పుడు ఇండియా మ్యాచ్లు తప్పితే మిగతా మ్యాచ్లన్నీ కూడా పాకిస్తాన్లోనే జరగబోతున్నాయి కదా.
అవును అవును
మనకు తెలుసు ఎప్పుడూ పీస్ఫుల్గా ఉండేటువంటి కంట్రీ కాదు. ఈ మధ్యకాలంలో కూడా కొన్ని ఇన్సిడెంట్లు చిన్న చితక సంఘటనలు జరిగాయి.
అవును
అసలు సజావుగా పాకిస్తాన్ ఎలాంటి సెక్యూరిటీ కన్సర్న్స్ లేకుండా నిర్వహించగలుగుతుందా అనేది ఒక క్వశ్చను. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ వాళ్ళకు ఉన్నటువంటి స్టేడియాలు లాహోర్ కానీ మూడో నాలుగో ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ లేవు.
అవును
సరిగ్గా నిర్వహించగలిగేటువంటి నిర్వహించగలుగుతుందా పీసీబీ?
స్టేడియంలో రెనోవేషన్ ప్రస్తుతం జరుగుతుంది యాక్చువల్గా, ఇంకా కంప్లీట్ కూడా కాలా. షెడ్యూల్డ్ టైం లోపల ఇవన్నీ కంప్లీట్ అవుతాయి అనే డౌట్స్ కూడా చాలామంది ఎక్స్ప్రెస్ చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఉంది, అవును,
అందువల్ల అక్కడ ఉండేటటువంటి స్టేడియంస్ అన్నీ కూడా పూర్తి హై స్థాయిలో, చాలా అద్భుతమైనటువంటి అట్మాస్ఫియర్లో, అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో విదేశీ జట్లు అన్ని జట్లు ఒకేసారి వచ్చి అక్కడ ఆడడానికి కావాల్సినటువంటి పరిస్థితి క్రియేట్ చేసే సిచ్యువేషన్ అక్కడ లేదు.
లేవు. మరి ఐసీసీ మరి విజిట్ చేయాలేమో,
నిజానికి ఐసీసీ విజిట్ చేస్తోంది చేస్తోంది ఐసీసీ ప్రతినిధులు దగ్గర ఉండి ఇక్కడిక్కడ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవన్నీ చెప్పి అవన్నీ చేయించే ప్రయత్నాలు అన్నీ చేస్తున్నారు.
చేస్తుంది
యాక్చువల్గా అప్పటికే ఎట్టగొట్ట మొత్తానికి దాన్ని వాడు కంప్లీట్ చేసే అవకాశం ఉంది. ఈ సెక్యూరిటీ కన్సర్న్ అంటారా, ఇది ఎప్పుడు ఏ క్షణానైనా సెక్యూరిటీ కన్సర్న్ అనేది అక్కడ డెఫినెట్గా ఉంటుంది.
చెప్పలేము.
ఎందుకంటే స్టేడియంకి మీరు సెక్యూరిటీ ఇవ్వచ్చు, కానీ స్టేడియం నుంచి హోటల్కి వెళ్ళే దారి కానీ, హోటల్ నుంచి స్టేడియంకి వచ్చే దారులు కానీ, లేదా ప్రాక్టీస్ సెషన్స్ చేసేటప్పుడు కానీ, అందులో టెక్నాలజీ విపరీతంగా పెరిగిపోయినటువంటి నేపథ్యంలో తగిన సెక్యూరిటీ ఇవ్వడం అనేది ఎప్పుడూ ఛాలెంజే.
అవును అవును అవును
కానీ పాకిస్తాన్ కూడా అసమర్థ దేశం ఏమీ కాదు కాబట్టి వాళ్ళు సీరియస్గా వాడు దాన్ని టేకప్ చేసి ఇంటర్నేషనల్ లెవెల్లో సెక్యూరిటీ ఉండి, ఈవెన్ ఇంకో అవకాశం కూడా ఉంది, ఏ ఏ దేశాలు అయితే దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాయో వాళ్ళు వాళ్ళ సెక్యూరిటీ సిస్టమ్ని కూడా కొంతవరకు ఇక్కడ మోహరించే అవకాశం కూడా ఉంది.
ఆర్మీ గట్టిగా అనుకోవాలి ఉంటుంది.
ఇంటెలిజెన్స్ కానీ లేకపోతే కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్లో కొన్ని వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు they will warn the teams and all ఎప్పుడైనా ఏదైనా ఉంటే.
ఆస్ట్రేలియా కానీ పెద్ద పెద్ద
అందువల్ల వాళ్ళు కూడా దీంట్లో జోక్యం చేసుకునే అవకాశం ఉంది డెఫినెట్గా. అందువల్ల సరే చూద్దాం, అంటే వాళ్ళు ఎంత బాగా కండక్ట్ చేయగలరో రేపు పొద్దున ఆర్గనైజ్ చేస్తే కానీ మనకి తెలియదు.
తెలియదు తెలియదు.
ఇప్పుడు ఈవెన్ ఇండియాలోనే చిన్న లోటు ఎక్కడన్నా కనిపిస్తేనే ఏ డ్రెస్సింగ్ రూమ్స్లోనో లేకపోతే ఎక్కడో చోట చిన్న అద్దం చిన్న పగిలిపోయిన మొక్క ఏదైనా ఉంటే కూడా దాన్ని పాయింట్అవుట్ చేస్తారు చాలామంది. అట్లాంటిది మరి అసలు సరైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరే లేకుండా చేసేటటువంటి చోట ఇక ఎన్ని సమస్యలు తలెత్తాల్సి ఉంటుంది యాక్చువల్గా.
చూడాలి.
బట్ ఇవన్నీ చూడాల్సి ఉన్నాయి. ఎందుకంటే శ్రీలంక మీకు జస్ట్ ఈ champions trophy డెసిషన్ కాకముందే శ్రీలంక అర్ధాంతరంగా విడిపోయింది సిరీస్ కంప్లీట్ చేయకుండా సెక్యూరిటీ కన్సర్న్తో.
అవును అవును అవును.
మరి వాళ్ళు ఎందుకు, మిగతా దేశాలు ఎందుకు ఒప్పుకున్నాయి, వాళ్ళందరూ ఎందుకు దీన్ని అబ్జెక్ట్ చేయలేదు?
మిగతా దేశాలు మరి ఎలా ఒప్పుకున్నాయనేది ఎవరికి అర్థం కాదు.
పాకిస్తాన్ పరిస్థితులు ఇట్లా ఉన్నాయి, శ్రీలంక ఇటీవలే వచ్చేసింది, ఇట్లాంటి నేపథ్యంలో అక్కడ మేము ఆడము అని చెప్పాల్సింది. న్యూజిలాండ్ ఒకసారి వెళ్ళిపోయింది అట్లాగే.
అవును,
ఏ ఇన్ని జరిగిన తర్వాత కూడా మరి వాళ్ళు ఎందుకు దాన్ని ప్రస్తావించలేదు అనేది తెలియదు. బట్ ఏదేమైనా సరే సరే వాళ్ళు ఎట్లా నిర్వహిస్తారా అనేది మనం అక్కడికి వెళ్ళం కాబట్టి, మనం పాకిస్తాన్లో ఆడం కాబట్టి we don't have any concern about our players లేదు, దుబాయ్లో ఆడతాం కాబట్టి.
ఆడం కాబట్టి security concern మన మన టీంకి లేదు, భారత జట్టుకు లేదు.
కానీ మిగిలిన టీమ్స్ అందరికీ మాత్రం డెఫినెట్గా there should be some concern డెఫినెట్గా ఉండే అవకాశం ఉంది.
ఆ థ్రెట్ ఉంటుంది,
ఏదేమైనా మనం అనుకున్న దానికి కరెక్ట్గా చెప్పాలంటే పాకిస్తాన్ ఎంతవరకు సవ్యంగా నిర్వహిస్తుంది అనేది ప్రశ్నార్థకమైనటువంటి అంశమే ఇప్పటికి కూడా.
పెద్ద క్వశ్చన్ మార్క్. చివరిగా చాలామంది జాతీయవాదులు కానీ, చాలామంది సీనియర్ జర్నలిస్టులు కానీ, పాత్రికేయులు లైక్ అర్నబ్ గోస్వామి లాంటి వాళ్ళు కూడా క్లియర్ కట్గా వాళ్ళు చెప్తారు, మాకు పాకిస్తాన్తో క్రీడా సంబంధాలు ఏం అక్కర్లేదు.
అవును
ఒకవైపు బార్డర్లో మన సైనికులు చనిపోతుంటే, మన దేశంలో ఇంత విధ్వంసం సృష్టిస్తుంటే ఆ దేశంతో ఆటలు ఆడకపోతే నష్టమే ఉంది అనేది వాళ్ళ స్ట్రాంగ్ ఒపీనియన్, చాలా స్ట్రాంగ్ ఒపీనియన్.
అవును అవును అవును
అర్నబ్ గోస్వామి లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు.
అవును
ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి? అసలు క్రీడా సమా క్రికెట్ అనే కాదు, ఎనీ స్పోర్ట్
దానికి మనం కట్టుబడి ఉంది భారత్.
ఆడుతున్నాం కదా, న్యూట్రల్ న్యూట్రల్ వెన్యూస్లో ఆడుతున్నాం.
ఆడుతున్నాం కానీ న్యూట్రల్ వెన్యూస్లో ఆడుతున్నాం, న్యూట్రల్ వెన్యూస్లో ఆడుతున్నాం. We are not going to Pakistan. మనం న్యూట్రల్ వెన్యూ వెన్యూస్లో ఆడుతున్నాం. చాలా సంవత్సరాలు అయింది కదా మనం పాకిస్తాన్ వెళ్ళి.
అవును, చాలా సంవత్సరాలు అయింది. అవును,
అందువల్ల ఏంటంటే పాకిస్తాన్ వెళ్ళటం లేదు, కానీ బయట దేశంలో ఎక్కడైనా జరిగినప్పుడు ఓన్లీ టీం మాత్రమే ఉంటుంది కాబట్టి it reflects the sport.
అంటే for that matter any any జట్టుతో ఆడుతున్నట్టే ఏ ఏ జట్టుతో ఆడినా ఒకటి ఉంటుంది.
అంతే అంతే, దాంతో కూడా ఆడతారు. అంటే ఆ టీం మాత్రమే ఉంటుంది అక్కడ. పాకిస్తానీ ప్రభుత్వం కానీ, పాకిస్తానీ ప్రజానీకం కానీ, లేకపోతే పాకిస్తాన్లో మనం కాలు పెట్టి అక్కడ ఆడాం అనేటటువంటి ఏదైతే కట్టుబడి ఉందో దానికి కట్టుబడే ఉంది. కాబట్టి అర్నబ్ గోస్వామి చెప్పినా ఇంకొకరు చెప్పినా అది హండ్రెడ్ పర్సెంట్ రైట్. మీరు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ, దాడులు చేస్తూ, అమాయకుల్ని చంపుతూ, ఇంత భయంకరమైనటువంటి అట్మాస్ఫియర్ భారత్లో మీరు క్రియేట్ చేస్తూ మా దేశంలో కొంచెం క్రికెట్ ఆడండి అంటే దానికి అర్థమే ఉంది. కాబట్టి వాళ్ళు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ రైట్, హండ్రెడ్ కాదు thousand thousand percent right, there is no doubt. అందువల్ల దాన్ని పూర్తిగా సమర్థించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఐసీసీకి సంబంధించినటువంటి ట్రోఫీ, బిలేటరల్ సిరీస్లు కాదు కాబట్టి, ఐసీసీకి సంబంధించినటువంటి అంశం కాబట్టి భారత క్రికెట్ కౌన్సిల్ యొక్క నిబంధనలకు అనుగుణంగా దాంట్లో మనం చాలా కీలకమైనటువంటి పాత్ర మనం కూడా పోషిస్తాం కాబట్టి ఐసీసీలో, అందువల్ల దాన్ని గౌరవిస్తూ క్రీడా స్ఫూర్తిని గౌరవిస్తూ మాత్రమే మనం బయట దేశాల్లో ఎక్కడైనా న్యూట్రల్ వెన్యూలో పెట్టినప్పుడు మనం ఆడుతున్నాం తప్ప మనం పాకిస్తాన్ వెళ్ళే ప్రసక్తే లేదు.
కాదు.
అది ఖచ్చితంగా జరగదు అని చెప్పచ్చు.
మరో కోణంలో ఆలోచించినా కూడా మన శత్రుత్వం ఆ దేశంతోనే తప్ప ప్రజలతోనూ ఆటగాళ్లతోనూ కాదు కాబట్టి ఆ కోణంలో ఆలోచించినా కూడా ఆడొచ్చు, న్యూట్రల్ వెన్యూస్లో ఆడొచ్చు, పాకిస్తాన్ వెళ్లకుండా ఆడొచ్చు, అంతవరకు మనం సమర్థించుకోవచ్చు.
కాదు కాదు యా అవును అవును పాకిస్తాన్లో ఏ ఈవెంట్ జరిగినా సరే, అది ఎంత పెద్ద ఈవెంట్ అయినా సరే,
ఏ ఆట అయినా సరే.
కామన్వెల్త్ గేమ్స్ కావచ్చు, ఏషియన్ గేమ్స్ కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా ఒలింపిక్స్ అక్కడ కండక్ట్ చేయని పర్వాలేదు, కానీ we will not participate in that, no doubt.
Sivaprasad గారు, చూద్దాం మరి మీరు అన్నట్టుగా చాలా క్వశ్చన్ మార్క్స్ అయితే ఉన్నాయి. ఈ ఫిబ్రవరి పంతొమ్మిది లోపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది స్టేడియంలన్నీ సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దగలుగుతుందా? మ్యాచ్లను సజావుగా పాకిస్తాన్ పీసీబీ నిర్వహించగలుగుతుందా? అలాగే సెక్యూరిటీ కన్సర్న్స్ మనకు లేకపోయినా కూడా మిగతా దేశాల జట్లన్నీ కూడా అక్కడ ట్రావెల్ చేస్తాయి కాబట్టి ఎంత మేరకు సమర్థవంతంగా నిర్వహించగలుగుతుంది? కెప్టెన్ రోహిత్ శర్మ వెళతాడా వెళ్ళడా? ఇవన్నీ కూడా ప్రస్తుతానికైతే క్వశ్చన్ మార్క్సే.
అవును.
మనం మరి కొద్ది రోజుల పాటు వెయిట్ చేయాల్సిందే ఏం జరుగుతుంది.
ఇంకొక చిన్న మాట కూడా చెప్పుకోవాలి. ఒకవేళ కనుక ఏదన్నా ఈ లోపల ఏదన్నా పెద్ద అన్వాంటెడ్ ఇన్సిడెంట్ ఏదైనా జరిగిందనుకోండి, సపోజ్ సపోజ్ టోర్నమెంట్ మొత్తం ఇంకో దేశానికి షిఫ్ట్ అయిపోయినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు.
మొత్తానికి మొత్తమే మారిపోయినా ఆశ్చర్యం లేదు. అవును అవును
Still we have time of one month.
అవును ఒకవేళ అలా జరిగితే, జరగాలని మనం ఏం కోరుకోవట్లేదు కానీ ఒకవేళ అలా జరిగితే ఎక్కడికి మారుస్తారు?
అందువల్ల ఏంటంటే దాన్ని అది ఎప్పుడు అనేది డెఫినెట్గా అన్సర్టనే ఈవెంట్ అనేది, అందువల్ల అది కూడా జరిగే పాసిబిలిటీ కూడా ఉంది.
అవును ఒకవేళ అలా జరిగినట్టు పక్షంలో ఎక్కడికి దుబాయ్ ఎలాగో ఉండనే ఉంది, దుబాయ్తో పాటు ఇంకా మరికొన్ని మ్యాచ్లను ఎక్కడ కండక్ట్ చేసే అవకాశం ఉంది?
అవును, సౌత్ ఆఫ్రికాలో కండక్ట్ చేసే అవకాశం ఉంది.
ఓకే,
సౌత్ ఆఫ్రికా ఆల్రెడీ కొంత ముందుకు వచ్చింది, బట్ ఇది ఓకే అయిపోయింది కాబట్టి వాళ్ళు దానికి సంబంధించి పెద్ద ప్రిపరేటరీగా ఉండుండకపోవచ్చు. ఇప్పుడు ఐసీసీ ఈ అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఉంటుందని నేను అనుకుంటున్నాను.
బ్యాకప్ స్టాండ్ బై పెట్టుకుని ఉంటుంది.
బ్యాకప్ డెఫినెట్గా వాళ్ళు ఆలోచించే ఉంటారని నేను అనుకుంటున్నాను.
ఓకే, చూద్దాం. Thank you very much Shivaprasad గారు, thank you very much for joining. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఇంతవరకు nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.